ఈ అంగుడు రాజు అయినప్పుడు చక్కగా ధర్మబద్ధంగా పాలన చేశాడు. కానీ అదేం దురదృష్టము అంటే ఇప్పటికి ధ్రువవంశం ఎంత విస్తరించింది, కానీ అంగుడికి మాత్రం ఒక దుష్టపుత్రుడు పుట్టాడు. చాలా బాధాకరమైనటువంటి అంశం అది. ఇక్కడే అంగుడు ఒక మాట అనుకుంటాడు, కుపుత్రత్వంబు కంటే అపుత్రత్వంబు మేలు అని. చాలా బాధపడతాడు. అతడు చిన్నప్పటి నుంచి ఎలా ప్రవర్తించేవాడు అంటే, అంగరాజు అతన్ని మార్చాలని ప్రయత్నించినప్పటికీ మారలేదు, అంత దుర్మార్గుడు. ప్రసహ్య నిరణుక్రోశ పశుమారమమారయత్. అతడికి దయా మొదలైన గుణాలు లేవు, హింసాపరాయణుడు. తోటి బాలుర్ని గొడ్డును బాదినట్లు బాదేవాడు. పశుమారం అమారయత్, ఆ విధంగా ప్రవర్తించేవాడు అతడు. అలాంటి వాడిని మార్చి ధర్మం నేర్పడం కోసం, సుగుణాలు నేర్పడం కోసం ప్రయత్నించిన అతను మారలేదు. దానితో ఆయనకు ఒక్కసారి ఒక విసుగొచ్చింది, వీడు మారడు అని తెలుసుకుని దుఃఖం కలిగి తాను వైరాగ్యం పొంది అటు నుంచి అటే ఆయన వానప్రస్థానానికి వెళ్ళాడు వైరాగ్యంతో. ఇక్కడ ఒక మాట అనుకుంటాడు, కుపుత్రత్వం కంటే అపుత్రత్వం మేలు, ఒక విధంగా కుపుత్రుడు కలగడం మేలయ్యిందన్నాడు. ఎందుకంటే మన వాళ్ళు అనుకూలమయ్యారనుకోండి సంసారంలో ఉంటాం, ప్రతికూలురు అనుకోండి వైరాగ్యం వస్తుంది. అందరికీ వస్తుందని చెప్పలేం అనుకోండి. అందుకే అనుకూలమైన భార్య దొరికితే అదృష్టమయ్యా, చాలా చక్కగా కాపురం పెడుతుంది. ప్రతికూలమైన భార్య దొరికితే మరీ అదృష్టం, వైరాగ్యం తొందరగా కలుగుతుంది అన్నాడు ఒక ఆయన. అదేవిధంగా ఇక్కడ ఈ సంతానం వల్ల వీడికి వైరాగ్యం కలిగింది, దానితో అన్నీ విడిచిపెట్టి వెళ్ళాడు. ఇక్కడ వరకు అన్నీ బాగున్నాయి. ఇంకా మరి ఏం చేస్తారు? దుర్మార్గుడని తెలిసినప్పటికీ మంత్రులు మొదలైన వారు అతని పుత్రుడైన వేణుని రాజ్యాభిషేకం చేశారు. వేణుడు, అంగుడు యొక్క కొడుకు పేరు వేణుడు. ఈ వేనరాజు గురించి చాలా విశేషమైన అంశములున్నాయి. ఇది తీసుకుని సనాతన ధర్మం అర్థం చేసుకోలేక కువిమర్శతో ఒక ఆయన పుస్తకం రాశాడు. అప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు వేనరాజు అనే నాటకంతో అద్భుతమైన సమాధానం చెప్పారు. ఈ వేనరాజు చరిత్ర చాలా విశేషం. ఇంతవరకు మనం భక్తి జ్ఞాన వైరాగ్యాలని చెప్పుకున్నాం. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి పాలనా వ్యవస్థ గురించి ఇవాళ మనం తెలుసుకోబోతున్నాం. అంటే భాగవతం కేవలం భక్తి జ్ఞాన వైరాగ్యాలే కాదండి, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ ఏంటో చెప్తుంది. ఎందుకంటే ఆధ్యాత్మికత వేరు, జీవితం వేరు అనే భ్రాంతి నుంచి మనం బయటపడాలి. ఇవన్నీ కలిపే జీవితం యొక్క పరిపూర్ణ స్వరూపం, అది గ్రహించగలగాలి. ఆధ్యాత్మిక జ్ఞానం అంటే సరిగ్గా బ్రతకడం, ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే చాలు. సరిగ్గా బ్రతకడం, అది లేకుండా బ్రతికితే చీకట్లో నడవడం. ఆధ్యాత్మికత అంటే ఇది. ఆ ధర్మమయమైనటువంటి విషయం తెలియాలి ఇక్కడ. అది లేనప్పుడు ఇంకేం కబుర్లండి? కేవలం పూజలు పునస్కారాలు మాత్రమే ఆధ్యాత్మికత కాదు, మన జీవన విధానం ప్రధానంగా ఉంటుంది ఇక్కడ. అందులో వ్యక్తి జీవన విధానం, కుటుంబ జీవన విధానం, సమాజ గతి, పాలనా వ్యవస్థ ఇన్ని కూడా మన మహర్షులు కావలసినంత పుష్టిగా అందించారు పురాణ వాంగ్మయంలో, ఇతిహాసాల్లో, కావ్యాల్లో కూడా. అవి మనం ఏరుకుని కానీ నేటి సమాజానికి చెప్తే ప్రపంచంలో అన్ని దేశాలకి పనికొచ్చేటువంటి అత్యద్భుతమైన నాగరికత యుగాల క్రితమే భారతదేశం విస్తరింపజేసిందని నమస్కారం చేసుకుంటాం.
అది ఇక్కడ చూపిస్తూ అతడు రాజైన దగ్గర నుంచి వేనరాజు అవమయనే మహాభాగాన్ స్తబ్ద సంభావిత స్వతః, మహాత్ములను అవమానిస్తూ తిరిగేవాడు, గర్వితుడై తనను తానే గౌరవించుకుంటూ ప్రవర్తించేవాడు. ఎవరి మాట వినేవాడు కాదు, మంత్రులు మొదలైన వాటి వినకుండా స్వేచ్ఛగా ప్రవర్తించేవాడు. పైగా నీతి అనేది అక్కర్లేదని అతడి యొక్క ఎలా సుఖంగా బ్రతికితే అలా బ్రతకాలంతే. పైగా తాను ప్రభువుని గనక ప్రజలందరూ తన్ను గౌరవించాలి. నేనే ప్రభువునైనప్పుడు ఇంకెవడో ప్రభువుని పూజలు పునస్కారాలు చేసి ఆరాధించడం తగదు. నా యష్టవ్యం నా దాతవ్యం నా హోతవ్యం ద్విజాక్వచిత్. ఎవరు యజ్ఞాలు చేయడానికి వీల్లేదు, దానాలు చేయడానికి వీల్లేదు, యజ్ఞయాగాలు చేయడానికి వీల్లేదు. ఏవైనా ఇవ్వదలుచుకుంటే నాకివ్వండి, నేను ప్రభువుని కదా. దీనితో ఎలా అయిందంటే, ఒకవైపు రాజు ఎప్పుడైతే అవినీతి పరుడవుతాడో అధికారుల్లో అవినీతి వస్తుందట. ఈ విషయం ఎంత, ఇది చాణక్యుడి నీతి సూత్రాల్లో అర్థశాస్త్రాల్లో కూడా మనకు కనబడుతుంది. అతడి యొక్క అవినీతికి తగ్గట్టుగా అధికారులు అవినీతి పరులయ్యారు. ఎందుకంటే ఒక్క రాజు వల్లే పాలన ఎప్పుడు జరగదు. మంత్రులు ఉంటారు, సేనాధ్యక్షులు ఉంటారు, వాటి వాటి కార్యాల అధికారులు ఉంటారు. వాళ్ళందరూ అవినీతి పరులయ్యారు. మొత్తానికి అవినీతి పరత్వం అంటే దొంగతనమే. దొంగతనం అంటే రాత్రి ఇళ్లల్లో పడి దోచుకోవడమే కాదు, అవినీతి పరులైన నాయకులు ఉన్నారంటే దేశం నిండా దొంగలున్నట్టే లెక్క. ఏదో ఇప్పటి కాలం గురించి చెప్తున్నాను భయపడకండి, అప్పుడు ఇప్పటి కాలం గురించి కూడా చెప్పారని అర్థం చేసుకోగలిగితే సరిపోతుంది. ఈ ఇలాగా దారుణ్యుభయతో దీప్త ఇవి తస్కర పాలయోహో, తస్కర పాల ఈ రెండు అయిపోయి ఇక్కడ. ఈ తస్కరులు ఒకవైపు, పాలకుల యొక్క తస్కరత్వం ఒకవైపు, రెండు అవడంతో ఎలా అయిందంటే కట్టికి రెండు వైపులా మంట పెట్టినట్టుగా అయిపోయింది రాజ్యం యొక్క పరిస్థితి అన్నాడు ఇక్కడ. రెండు వైపులా మంట పెడితే తొందరగా తగలడుతుంది, అలా పరిస్థితి ఏర్పడింది. ఈ స్థితిలో వెంటనే ఆలోచన చేసి మనం అరాచకత్వ భయం చేత వీడిని రాజుని చేసాం కానీ, ఎందుకంటే అసలు పాలకులు లేకపోతే అరాచకత్వమునకు దోషం వస్తుంది. అరాజక భయాదేశ కృతో రాజా తదర్హణ, ఇతను అర్హుడు కాడు రాజ్యత్వానికి, అయినప్పటికీ ఇతను చేశామని ఆనాటి మంత్రులు మేధావులు అనుకుంటున్నారు. ఇక్కడ బ్రాహ్మణ శబ్దం జాతి పరంగా వాడబడట్లేదు, అప్పటి వ్యవస్థ పరంగా చెప్ తెలుసుకుంటే ఇంటలెక్చువల్స్ అని అర్థం. ఇప్పుడు సరిగ్గా ఒక పాలకులు ఉంటారు, ఇంటలెక్చువల్స్ ఉంటారు. పాలకుల్లో తేడాలు వస్తే వాళ్ళని సవరించగలిగే శక్తి అధికారి ఇంటలెక్చువల్స్కు ఉండాలి, అది తెలుసుకోవాలి. అంతేగాని పాలకుడు ఏం చేస్తే దానికి చప్పట్లు కొడుతూ వాడి అన్యాయాలకి పాలసీలు తయారు చేయడం ఇంటలెక్చువల్స్ పని కాకూడదు. ఇంటలెక్చువల్స్ ఏం చేయాలంటే పాలకుల్లో తప్పుంటే వాళ్ళు శాసించగలగాలి. అందుకే పాలన పని నీదైనా జ్ఞానం యొక్క చేతిలో పాలన ఉండాలి, కానీ పాలన చేతిలో జ్ఞానం ఉంటే ఆ దేశం దెబ్బతింటుంది. ఈ కథలో అటువంటి సందేశం మనకు కనబడుతుంది. అందుకే వాళ్ళందరూ అక్కడ కూర్చుని ఆలో